శృంగవరపుకోట నియోజకవర్గంలోని లక్కవరపుకోట మండలం లక్కవరపుకోట గ్రామంలో స్థానిక అగ్రికల్చర్ కార్యాలయం సమీపంలో సోమవారం ఉదయం పదకొండు గంటలకు రైతులకు రాయితీలపై వరి విత్తనాలను స్థానిక శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే లలిత కుమారి మాట్లాడుతూ ఖరీఫ్ కాలంలో రైతులకు అవసరమైన విత్తనాలు రాయితీలపై పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాయని, అధికారులందరూ కూడా అలసత్వం వహించకుండా శృంగవరపుకోట నియోజకవర్గం రైతులందరికీ సక్రమంగా అందేలా చూడాలని కోరారు. రైతులు ఆన్లైన్లో నమోదు చేసుకొని కొనుగోలు చేసుకోవాలని కోరారు. రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు అని, అయితే రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని ఆలోచనతో రైతులు అందరూ కూడా సుభిక్షంగా ఉండి పంటలు బాగా పండించి రాష్ట్రాన్ని దేశాన్ని ముందు నడిపించాలని రైతులను కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో లక్కవరపుకోట మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, మండల పార్టీ అధ్యక్షుడు చుక్కల మల్లునాయుడు, ప్రధాన కార్యదర్శి కొట్టాడ ఈశ్వరరావు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీలు మల్ల రామకృష్ణ, తలారి సర్పంచ్ ప్రసాద్, కాసాపేట సర్పంచ్ కోళ్ళ భూపాల్ నాయుడు, లక్కవరపుకోట మండలం తెలుగు యువత అధ్యక్షుడు శ్రీనాథ్, రాజేష్, తవరాపల్లి సత్యనారాయణ, గ్రామ పార్టీ అధ్యక్షులు పుట్టా శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటే కూడా నేను ఇంకా ప్రజలకు అంకిత భావంతో సర్వీస్ ఇద్దామనే ఆలోచనలో నేను కూడా ఉన్నాను కనుక మీ అందరూ సహకరిస్తే నేను పూర్తి న్యాయం ప్రజలకు చేసిన దాన్ని అవుతాను కనుక మీరు ఎప్పటికప్పుడు కొంత విత్తనాల్లో అలసత్వం లేకుండా మరి మాకు ఎస్ ఎస్కోట్ నియోజకవర్గానికి పూర్తి విత్తన పంపిణీకి సహకరించాలని డిపార్ట్మెంట్ అధికారులను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ని, వచ్చిన మన రైతాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను మరొక రిక్వెస్ట్ మీకు, ఒక బస్తా అనేసరికి కొంత మీరన్నట్టు చిన్న సన్నకారు రైతులు చూసుకొని వెళ్ళాల్సిన నేపథ్యం కాదనలేదు. కొంత ఎక్కువ ఎకరాలు భూమి ఉన్న రైతాంగం కూడా ఇబ్బంది పడకుండా మనం ఎక్కువ విత్తనం తీసుకొచ్చి రైతాంగం అందరికీ అందింది అనే మాట మన కాన్స్టిట్యున్సీలో మీరు సహకరించాలని నేను మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరినీ బాధ్యత పడమని మీరు చెప్దాం, ఫాలో చేద్దాం, నేను జేడీ గారికి చెప్పి ఫాలో చేస్తాను. అవసరం పడితే కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్దాం. తప్పకుండా మన రైతాంగానికి పూర్తి ఏ విత్తనం కావాలంటే ఆ విత్తనం అందజేయాలని కూడా మరి కోరుకుంటూ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా ఈనాడు ఈ కష్టకాలంలో మనల్ని అందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాలని నడిపించడానికి భగవంతుడు ఆయనకి శక్తిని ఆరోగ్యాన్ని ఇవ్వాలి. చక్కని పరిపాలనకు మనం అందరం.